ఒక జింక రెండు సింహాల మధ్యలో నడుచుకుంటూ వస్తుంది. దీన్ని చూసిన ఒక పెద్దాయన ఆశ్చర్యపోయి జింకను ఇలా అడుగుతాడు, అమ్మో, రెండు క్రూర మృగాల మధ్యలో నడుచుకుంటూ వస్తున్నావు, నీకు భయం వేయటం లేదా అని చెప్పి. అది విన్న జింక చిన్న చిరునవ్వు నవ్వి, కొన్నేళ్ల క్రితం సింహం ఒకటి చనిపోయింది. దాని పిల్లలు రెండు ఏడుస్తూ ఉంటే నేనే వాటికి పాలిచ్చి ఇప్పుడు దాకా పెంచుకుంటూ వచ్చాను. ఆ రెండు కూడా ఇప్పుడు పెద్దయ్యి అడవికి ఒక స్టేట్మెంట్ ని పాస్ చేశాయి. నా అమ్మ జింక జోలికి ఎవరైనా వస్తే ఊరుకోము, చంపేస్తాము అని చెప్పి ఒక స్టేట్మెంట్ ని పాస్ చేస్తాయి. చెట్టు పైన రామచిలక ఒకటి ఇదంతా వింటుంది. నేను కూడా ఇలా హెల్ప్ చేయటం వల్ల నాకు కూడా ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి కదా అని చెప్పి ఒకరోజు ఎవరికో ఒకరికి హెల్ప్ చేద్దామంటూ వెతుక్కుంటూ వెళ్తుంది. ఇలా వెళ్తుండగా ఒక పాముకు ముళ్ళు గుచ్చుకుపోయి విలవిల్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా ఆ పామును కాపాడాలి అని చెప్పి ఈ చిలక వెంటనే ఆ పాము దగ్గరికి వెళ్ళి దానికి గుచ్చుకున్న ముళ్ళును తన ముక్కుతో లాగేస్తుంది. వెంటనే ఆ పాము ప్రాణాపాయం నుంచి తప్పించుకొని ఈ రామచిలకను కాటేసి వెళ్ళిపోతుంది. అటు పక్కగా వెళ్తున్న పెద్ద ఆయన ఇదంతా చూసి రామచిలకను ఇలా అడుగుతాడు, నీకు అసలు బుద్ధుందా? అలాంటి విషపూరితమైన పామును కాపాడతావా? నీకు ప్రమాదం అని తెలీదా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ రామచిలక ఇలా చెప్తుంది, నేను జింక చేసిన మంచి పనిని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా సహాయం చేయాలి అని ఇలా పామును రక్షించాను అని ఆ పెద్ద ఆయనకు చెప్తుంది. అప్పుడు ఆ పెద్ద ఆయన ఒక మంచి మాట చెప్తాడు, హెల్ప్ చేస్తే మంచిని గుర్తు పెట్టుకునే సింహం లాంటి పిల్లలకి చేయండి, అంతేకాని ఏ కంచంలో అయితే అన్నాన్ని తిన్నారో అదే కంచంలో విషాన్ని కక్కే పాములు లాంటి వాళ్లకు హెల్ప్ చేయకండి, లేకపోతే ఇలాంటి గతే పడుతుంది అని చెప్పి ఆ పెద్ద ఆయన సమాధానం చెప్తాడు. ఎవరైతే మీ మంచితనాన్ని మీ సహాయాన్ని గుర్తుపెట్టుకుంటారో అలాంటి వాళ్లకు హెల్ప్ చేయండి, లేకపోతే మీ మంచితనాన్ని కూడా చేతకానితనం అనుకుంటారు. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడల్లా మిమ్మల్ని వాడుకొని వదిలేస్తూ ఉంటారు. ఇదేనండి జనాల తీరు.